Hello friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణకు సంబంధించి లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ విడుదలైందండి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం తిరుగుతుంది. బంగాళాఖాతంలో తిరుగుతున్న ఈ అల్పపీడనం నుంచి ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతున్నట్లు ఇప్పుడిప్పుడే వాతావరణ అధికారులు తెలియజేస్తున్నారండి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏపీకి అతి భారీ వర్ష సూచన ఉన్నట్లు అధికారులు కొద్దిసేపటి క్రితమే తెలియజేశారు. బంగాళాఖాతంలో ప్రస్తుతం ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడింది. ఇవాళ అల్పపీడనంగా మారే అవకాశం కూడా ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఆవర్తనం ప్రభావం క్రమంగా పెరిగే కొద్దీ వాయువ్య దిశగా కదిలి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వాతావరణంపై గణనీయమైన ప్రభావం చూపుతుందని లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్కు రైన్ అలర్ట్. సముద్ర మట్టానికి సమీపంలోని గాలులు తేమతో నిండి ఉండడంతో పాటుగా ఉష్ణోగ్రతలు తేడాలు ఎక్కువగా ఉండడం వలన ఈ వ్యవస్థ మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడవచ్చునని ఏపీ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఏపీలోని పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని సూచించింది. ముఖ్యంగా జిల్లాల వారీగా మనం లిస్టు వైజ్గా చూసుకుంటే అల్లూరు సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్తో పాటు విశాఖపట్నంతో పాటు గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అలాగే బాపట్ల, పల్నాడు, చిత్తూరు, తిరుపతి వీటన్నిటి ప్రాంతాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని సూచించారండి. వర్షాలకు తోడు ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయని, దీంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు జాగ్రత్త తీసుకోవాలని కూడా సూచించారు. అటు తెలంగాణలో రాబోయే 2 రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా సూచించింది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపింది. హైదరాబాద్ పరిసరాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ అయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిందండి. నల్గొండతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారండి. ఆంధ్రప్రదేశ్కు రానున్న రోజులలో మరింత వర్షాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్లు అధికారులు స్పష్టం చేస్తున్నారు. కుమ్ముకొస్తున్న వర్షాలు.
కుమ్మనున్న భారీ వర్షాలండి. కుమ్ముకొస్తున్న ఈ వర్షాల కారణంగా నేటి రాత్రికి కుమ్ముతున్న భారీ వర్షాలు ఏపీలో ఈ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. దంచి కొడుతున్నాయి భారీ వర్షాలు. పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడనున్నాయి. ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో మాత్రం వర్షాల తీవ్రత అధికంగా ఉంటుంది. కుంభవృష్టిగా వర్షాలు పడబోతున్నాయి. ఈ వర్షాల తీవ్రత మరో 2 రోజుల పాటు కొనసాగనుంది. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిందండి. అక్కడక్కడ మాత్రం పిడుగులు పడే అవకాశం కూడా ఉందని తెలిపారు అధికారులు. ఇప్పుడు కూడా ఉత్తరాంధ్రపై వర్షాల తీవ్రత అధికంగా ఉంది. ఉత్తరాంధ్ర ఆ రీజియన్ పరిధిలో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. దీని ప్రభావంతో నేడు అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు, చిత్తూరుతో పాటు తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ జైన్ గారు కొద్దిసేపటి క్రితమే తెలియజేశారు. ఆ సమయంలో పిడుగులు పడే ప్రమాదం కూడా ఉందని కూడా సూచిస్తూ ఉన్నారండి. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చెట్ల కింద నిలబడకూడదు. బలమైన ఈదురుగాలులు వచ్చే సమయంలో చెట్ల కింద కానీ, అలాగే బహిరంగ ప్రదేశాలలో శిథిలావస్థలో ఉన్న గోడల కింద, షెడ్డులలో ఉండకూడదు. అలాగే చిన్న చిన్న భవనాలు వంటి ప్రదేశాల వద్ద నిలబడకూడదని కూడా విజ్ఞప్తి చేస్తున్నారండి. సాయంకాలం 5 గంటల తర్వాత కోనసీమ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. నగరంలో దాదాపుగా 46 మిల్లీమీటర్ల మేర వర్షం కురిసే అవకాశాలు కూడా ఉన్నట్లు ముందస్తు ఒక అంచనా. మచిలీపట్నంలో 36.2 మిల్లీమీటర్లు, ప్రకాశం జిల్లా నర్సింగోలులో 27, కాకినాడ జిల్లా డి పోలవరంలో 25.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందండి. ఇక రాయలసీమ రీజియన్లోని వైఎస్ఆర్ కడప, అలాగే అన్నమయ్య రాయచోటి, చిత్తూరు, తిరుపతి, అనంతపురము, దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరులో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందండి. ఇది మనకు వస్తున్నటువంటి అప్డేట్స్. అయితే రానున్న 4-5 రోజులలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదవుతున్నట్లు అధికారులు తెలియజేస్తున్నారు.